నా పేరు doctor Jagadeesh Kumar, senior consultant physician, KIMS hospitals. అయితే ఈరోజు మనం మాట్లాడుకోవాల్సిన అంశం మాన్సూన్ ఫీవర్స్. ఈ మాన్సూన్ ఫీవర్స్ అంటే పెద్ద ప్రత్యేకత ఏం కాదండి, అదేం సపరేట్ జ్వరం కాదు. ఈ వర్షాకాలంలో, వర్షాల సమయంలో ఈ వర్షాల వల్ల వచ్చే జ్వరాలు ఏంటి అంటే, మనకి ఈ సీజన్ ఈ జూన్ నుంచి ఆల్మోస్ట్ అక్టోబర్ నవంబర్ దాకా సడన్ గా చాలా జ్వరాలు ఎక్కువ అయ్యే అవకాశం ప్రతి సంవత్సరం మనం గమనిస్తున్నాం. అయితే ఏమేం జ్వరాలు వస్తుంటాయి, ఈ జ్వరాలకు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ముందుగా తెలుసుకుందాం. వర్షాలు అనగానే మనం ముందుగా గమనించుకోవాల్సింది ఎప్పుడు కూడా ఈ డెంగ్యూ ఫీవర్. డెంగ్యూ ఒకటి, తర్వాత ఈ సంవత్సరం చాలా ఫీవర్స్ చికెన్ గున్యా కూడా చూస్తున్నామండి. డెంగ్యూ, చికెన్ గున్యా, తర్వాత దోమకాటు వల్ల వచ్చే ఇంకా కొన్ని జ్వరాల్లో మలేరియా ఒకటి. అంటే అది మలేరియా వర్షాలతో సంబంధం లేదు, కానీ దోమలు ఎక్కువ ఉండడం వల్ల, దోమల వల్ల మనకి ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందే డిసీజెస్లో, ఫీవర్స్లో మలేరియా కూడా ఉంటుంది. So dengue, chikungunya, malaria ఇవన్నీ కాకుండా వాటర్ బార్న్ ఇల్నెసెస్లో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే వాటర్ మనకి పొల్యూట్ అవ్వడం వల్ల, కలుషితం అవ్వడం వల్ల చాలా ప్రదేశాల్లో కొన్ని అన్వాంటెడ్ డ్రైనేజ్ వాటర్ మిక్స్ అవ్వడం వల్ల, లేకపోతే రెయిన్ వాటర్ మిక్స్ అవ్వడం వల్ల ఈ టైఫాయిడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు సిటీస్లో చాలా హాస్పిటల్స్లో కానీ క్లినిక్స్లో కానీ తరచుగా మేము చూసే కేసుల్లో ఈ డెంగ్యూ ఒకటి, చికెన్ గున్యా ఒకటి, మలేరియా ఒకటి, టైఫాయిడ్ ఒకటి చాలా ఎక్కువ ఉందండి. అది కాకుండా రీసెంట్గా మనకి న్యూస్లో కూడా మనం గమనించినట్లయితే ఈ నిఫా వైరస్ ఒకటి, తర్వాత జాపనీస్ ఎన్సెఫలైటిస్, మలేరియా, టైఫాయిడ్ కాకుండా ఇప్పుడు నేను చెప్పిన మిగతా జ్వరాలన్నీ కూడా దోమ వల్ల, మలేరియా కూడా దోమ వల్ల వస్తుంది. ఈ ఇవన్నీ వైరస్ డిసీజెస్. మలేరియా ఒకటి మనకు కారణం చేసేది, it's a parasite. And bacteria గురించి మనం మాట్లాడితే typhoid is a bacterial disease. So ముందుగా మనం ఈరోజు డెంగ్యూ గురించి మాట్లాడుకుందామండి. డెంగ్యూ ఇప్పటికే మనం చాలా వీడియోలు చేసుంటాము, మీరు చాలా వీడియోలు చూసుంటారు. కానీ ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఈ రోజు కూడా డెంగ్యూ అనగానే చాలా మంది తప్పటడుగు వేసేది అంశం ఎక్కడ అంటే, ఎప్పుడు డాక్టర్ దగ్గర అప్రోచ్ అవ్వాలి, ఏ టెస్టులు చేసుకోవాలి, ఏం ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే దగ్గర ఇప్పటికీ కన్ఫ్యూజన్ ఉంది. నేను చెప్పే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ వల్ల మనం చాలా డబ్బులు సేవ్ చేసుకోవచ్చు, సరైన టైంలో డాక్టర్ని అప్రోచ్ అవ్వచ్చు, చాలా తక్కువ ఖర్చుతో ఈ డెంగ్యూ, ఈ సీజనల్ ఈ మహమ్మారి నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది. సో డెంగ్యూలో ముఖ్యమైన లక్షణాలు హై గ్రేడ్ ఫీవర్ అండి, చాలా విపరీతమైన సడన్ గా జ్వరం రావడం, సడన్ గా తలనొప్పి రావడం, లో బ్యాక్ ఏక్ అంటే నడుము నొప్పి విపరీతంగా ఉండడం, నిద్ర పట్టకపోవడం, కొంతమందికి వామిటింగ్స్, లూజ్ మోషన్స్ కూడా అవ్వడం, అండ్ ర్యాష్. ఈ ర్యాష్ అనేది మనం మూడో రోజు నాలుగో రోజు తర్వాత గమనించడం జరుగుతుంది. ఇలాంటి సిమ్టమ్స్ ఏమున్నా కూడా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే డాక్టర్ దగ్గరికి రాకముందు మీరు చేయాల్సిన అంశం నెంబర్ వన్ పారాసెటమాల్. ఇంటి దగ్గర పారాసెటమాల్ వేసుకుంటే కంపల్సరీ ఎటువంటి డౌట్ లేకుండా ఎవరిని అడగకుండా ఈ పారాసెటమాల్ టాబ్లెట్ మీరు వేసుకోవచ్చు. అది కాక చాలా వాటర్ తాగాలన్నమాట. డెంగ్యూ ఉన్న పేషెంట్స్కి, డెంగ్యూ అనే కాదు, ఇన్ఫ్యాక్ట్ అన్ని రకాల జ్వరాల్లో పర్టికులర్గా వైరల్ ఫీవర్స్ చాలా హై టెంపరేచర్స్ ఉంటాయి, చాలా నీరసం ఉంటుంది. కాబట్టి నీళ్లు చాలా గట్టిగా తీసుకోవాలి. ఎటువంటి పానీయములైనా పర్వాలేదు. సో వాటర్ అయి ఉండొచ్చు, ఎలక్ట్రాల్ వాటర్ అయి ఉండొచ్చు, ఓఆర్ఎస్ వాటర్ అయి ఉండొచ్చు, కోకోనట్ వాటర్ అయి ఉండొచ్చు. రోజుకి కనీసం two point five litre water తీసుకున్నట్లయితే మనిషికి నీరసం లేకుండా, కళ్ళు తిరగడం ఇలాంటి సిమ్టమ్స్ రాకుండా మనం అరికట్టవచ్చు. సో పారాసెటమాల్ అండ్ వాటర్ కాకుండా రెస్ట్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ అండి. చాలా మంది వాళ్ళకున్న ఉద్యోగ రీత్యా అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళకున్న కమిట్మెంట్స్ రీత్యా అయి ఉండొచ్చు. చాలా సివియర్ హెడేక్, సివియర్ ఫీవర్ ఉన్నా కూడా ఆఫీస్కి వెళ్ళడం ఆకుండా, వాళ్ళ పనులు, ట్రావెల్ ప్లాన్స్ ఆపుకోకుండా కంటిన్యూ చేయడం వల్ల చాలా మంది సిక్నెస్ కి గురవుతుంటారు. ఇది కూడా అందరూ గుర్తుంచుకోవాల్సిన అంశం. అన్ని వైరల్ ఫీవర్స్ లో మీ పారాసెటమాల్ ఎంత ఇంపార్టెంటో, వాటర్ తీసుకోవడం ఎంత ఇంపార్టెంటో, రెస్ట్ కూడా అంతే ఇంపార్టెంట్. ఈ మూడు పాటించినట్లయితే సెవెంటీ ఎయిటీ పర్సెంట్ రోగాన్ని మీ కంట్రోల్లోకి తీసుకున్న అవకాశం ఉంటుంది. అయితే యూజువల్లీ డెంగ్యూలో లక్షణాలు మనం జ్వరం అని high grade fever, severe headache, low back ache అని చెప్తాం. ఈ పేషెంట్స్లో రెండు రోజులు మించి చాలా హై టెంపరేచర్స్ ఉన్నప్పుడు కంపల్సరీ డాక్టర్ పర్యవేక్షణలో మీరు ఉండాలి. సో అందరూ అడ్మిట్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఒక ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్, ఒక ఫిజిషియన్ని మీరు కలిసినట్లయితే వాళ్ళు మిమ్మల్ని మానిటర్ చేసుకొని అవసరమైన టెస్టులు చేసి ఆ టెస్టులకి అనుకూలంగా మీకు ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ కూడా మనం ఇంట్లో చేయొచ్చా లేకపోతే కంపల్సరీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలా అనేది మీ డాక్టర్ నిర్ధారించిన తర్వాతే మీరు డెసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ రకంగా చిన్న చిన్న విషయాలు మనం పాటించినట్లయితే డెంగ్యూలో చాలా వరకు సీరియస్నెస్, సిక్నెస్ మనం అవాయిడ్ చేసే అవకాశం జస్ట్ ఈ చిన్న టిప్స్ మనం ఫాలో అయ్యి, అంటే సరైన సమయంలో సరైన డాక్టర్ని సంప్రదించి సరైన ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడినట్లు ఇప్పుడు మనకి పాత రికార్డ్స్లో లేవండి.